Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ 19వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పింగళి అనూహ్య నరేష్ గెలుపును ఆకాంక్షిస్తూ 19వ వార్డులో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే, ఇల్లందు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బానోత్ హరిప్రియ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ ఆటో ర్యాలీ నిర్వహిస్తూ గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు, అందిస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా బానోత్ హరిప్రియ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, ఎన్నడూ లేని విధంగా ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, గత హయాంలో ఇల్లందు మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, ఇల్లందు మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని, ఈ క్రమంలోనే 19వ వార్డు అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని వార్డు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, యూత్ విభాగం, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రచార కార్యక్రమాన్ని విజయవంతంగా సాగించారు.
సార్ ఇంజనీరింగ్ జనరల్ వర్క్స్ అన్న, అలాగే దాసరిగడ్డ అన్నలకు అక్కలకు అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఇల్లెందు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతలా
గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అబ్జర్వర్ శ్రీ ఆర్జేసీ కృష్ణన్న గారికి మరియు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన టీఆర్ఎస్ అతిరథ మహారాజులందరికీ మరియు నా అన్నలారా, తమ్ముళ్ళారా, గోవింద్ సెంటర్ అనేది నా ఏరియా. గోవింద్ సెంటర్లో మా నాన్నగారు పింగళి సత్యనారాయణ గారు చాలా చాలా కాలంగా మీకు అందరికీ సుపరిచితులు. మీకు మీ వెన్నంటి ఉంటున్నది మా కుటుంబం. మా కుటుంబంలో ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి గత 15 సంవత్సరాలుగా గత 15 సంవత్సరాలుగా మేము గవర్నమెంట్ లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఉన్నాం. కానీ మాకు కుటిల రాజకీయాల వల్ల మేము వస్తే ఎక్కడైతే కాంపిటీషన్ అవుతుందని చెప్పి ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తిని ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన నన్ను అనగదొక్కడానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఒక సామాజిక వర్గాన్ని ప్రెస్ చేయడానికి ఈరోజు నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకుండా మోసం చేసింది. కానీ ఈనాడు అందరికీ మమ్మల్ని హక్కున చేర్చుకొని నాకు పిలిచి మరి ఇంటికి పిలిచి ఓదార్చి మరి మాజీ ఎమ్మెల్యే గారు హరిప్రియ గారు మరి ఇల్లందు ఈ ఇల్లందు ప్రజానీకానికి గోవింద్ సెంటర్ 19వ వార్డు ఈ బస్ స్టాండ్ ఏరియా కూడా మీ సేవలు అవసరమన్నా మీరు తప్పకుండా రండి, పార్టీకి సేవ చేయండి, మీరు ఖచ్చితంగా గెలుస్తారు, ఇల్లందులో టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని అమ్మ మరి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ముందు కొంచెం ఉద్వేగానికి ఆందోళనకి లోనైనా కూడా మళ్ళా మరి ధైర్యం తెచ్చుకొని నేను ఇక్కడ ఉంటేనే నా ప్రజలందరికీ కూడా సేవ చేస్తాను, నేను ఇక్కడ ఉంటేనే నేను నా తమ్ముళ్ళకి అన్నలకి నేను ధైర్యంగా ఉంటానని ఈరోజు ఉండాలని కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున నా భార్య పింగళి అనూహ్య గారిని 19వ వార్డు నుంచి నిలబెట్టడం జరిగింది. ఎప్పటికైనా కూడా మా కుటుంబం ఏరియా కూడా సేవలు అందిస్తూనే ఉంటుంది. ఈ ఎవరు అనగదొక్కినా ఎవరు ఏం చేసినా కూడా నేను ధైర్యంగా గోడ కొట్టిన బంతిలాగా లేస్తూనే ఉంటా. ఇది నా హెచ్చరిక. రేపటి కాలంలో భవిష్యత్తులో నాకు మంచి అవకాశాలు ఇవ్వాలని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ నన్ను ఆశీర్వదించండి, మీకు వెన్నంటి ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. Thank you very much.
తెలుసు వారి కుటుంబం గురించి. గతంలో మీ అందరితో మమేకమై ఉన్నటువంటి కుటుంబము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి సిపిఐ, అలాగే సిపిఐఎంఎల్, అలాగే సిపిఎం ఐక్య కూటమి బలపరుస్తున్న అభ్యర్థిగా ఈరోజు పింగళి అనూహ్య గారు మీ అందరి ఆశీస్సుల కోసం రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు. దయచేసి వెనక మైకులు ఆపాలి. దయచేసి ఆగినప్పుడు వెనక మైకులు ఆపాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఇల్లెందు నియోజకవర్గం గత 5 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మరి అంతకంటే ముందు ఎలా ఉండే, తరువాత కరోనా కష్టకాలంలో కూడా 2-2.5 సంవత్సరాల కాలంలో ఈ ఇల్లెందుని ఎలా తీర్చిదిద్దాము అనేది మీరు అందరూ చూశారు. అక్కడ ఉన్నటువంటి కూరగాయలు అన్నలు అక్కలు కూడా కరోనా సమయంలో మరి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఈ మెయిన్ రోడ్డు ఎంత దారుణంగా ఉండేనో, 20 ఏళ్ల బట్టి కనీసం రోడ్డు వేయలేని పరిస్థితిలో ఉండే. ఇదే గోవింద్ సెంటర్ సుందరీకరణ కోసము మరి ఇక్కడ ఫౌంటైన్ని పెట్టి మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గోవింద్ సెంటర్ చౌరస్తా ఎంతలా కలకలలాడిందో మీ అందరికీ తెలుసు. మన ముసల్మాన్ అన్నలకు అక్కలకు ఈ గవర్నమెంట్ హై స్కూల్ వెనకాలనే సాదిఖానా కోసం కూడా స్థలాన్ని కేటాయించడం జరిగింది ఇదే 19వ వార్డులో. మరి ఎంత అభివృద్ధి, బస్ డిపో కూడా కూతవేటు దూరంలోనే ఉంది. బుగ్గవాగు ప్రక్షాళన చేశాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని నిర్మించాము. మరి ఇక్కడ ఉండేటటువంటి మున్సిపాలిటీ రోడ్డు కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ డివైడర్ కానివ్వండి, ఇటు వెళ్తే చెరువు కట్ట రోడ్డు దగ్గర సెంట్రల్ లైటింగ్ డివైడర్ కానివ్వండి, ఇటు వెళ్తే మరి రైల్వే ట్రాక్ వరకు కూడాను అవతల కూడా 4 లైన్ కూడలితోటి ఇంతలా ఇల్లెందు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాము. ఈరోజు ఇల్లెందు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి నిధులను మరి ఇప్పుడున్నటువంటి అసమర్థ ఎమ్మెల్యే నేనే తీసుకొచ్చినా నేనే చేసినా అనుకుంటూ ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఈ 2 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినటువంటి నిధులు శూన్యం. ఒక్కసారి ఆలోచన చేయాలి. అధికార పార్టీలో ఉన్నాము, మేమే అభివృద్ధి చేస్తాము అనేసి. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే నాకంటే ముందు 5 సంవత్సరాలు కూడా అధికార పార్టీలోనే ఉన్నారు. మరి అప్పుడు ఎందుకనో ఇల్లెందుని పట్టించుకోలేదు. మళ్ళీ మాయ మాటలతోటి, మోసపూరిత మాటలతోటి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులు అనేసి ఇంకొకసారి మోసం చేస్తూ మన ముందుకు వస్తూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, అభివృద్ధి వైపు నిలబడండి, అభివృద్ధికి బాసటగా నిలబడండి. మరింత ఇల్లెందు పట్టణాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలనేసి పింగళి అనూహ్య నరేష్ గారి కారు గుర్తుపై మీరందరూ ఓటు వేసి ఆశీర్వదించాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ పాలన ఎంత అవినీతిమయ ఉందో, ఎంత అబద్ధకోరుగా ఉందో ఇప్పటివరకు మేడం గారు చెప్పారు. మీరు వినండి. మేడం గారు పక్కన ఉండడమే కాదు, ఈ ఇల్లందు ప్రాంతానికి అధిక నిధులు, అత్యధిక నిధులు తెచ్చిన ఏకైక ఎమ్మెల్యే గారు అంటే వారు హరిప్రియ గారే. వారు ప్రతిసారి కూడా అసెంబ్లీలో ఏ విషయాన్నైనా ప్రస్తావిస్తూ మా ప్రాంతంలో ఇది ఏదో అభివృద్ధి కావాలి, ఇది అభివృద్ధి కావాలని చెప్పి అది కొట్లాడి తెచ్చిండు. కానీ ఇప్పుడున్న కనకయ్య గారు ఏనాడైనా అసెంబ్లీలో మాట్లాడంగా మనం చూసామా? ఏనాడైనా ప్రజా సమస్యలు ఇవి ఉన్నాయి, వీటికి మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి ఏనాడైనా గురించి వచ్చాడా? కానీ ఆయన ఒక మూలం కూర్చొని మాట్లాడుకుంటూ సెల్ ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. కాబట్టి దయచేసి వినండి, హరిప్రియ గారు ఎంత సమర్థవంతంగా పాలన అందించారో అయినా అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీ ప్రాంతాన్ని కూడా అభివృద్ధికి అదే దోహదపడతారు, చేస్తారు. కాబట్టి 19 వార్డు ఉన్న ప్రజలు ఆలకించండి. పింగళి సత్యనారాయణ గారి కొడుకు నరేష్, అలాగే వారి సతీమణి అనూయ గారు పై చదువులు చదివినప్పటికీ ఈ ప్రాంతంలో ఉద్యోగం చేసుకుని బతకొచ్చు, కానీ వారు ఉద్యోగం చేయకుండా ప్రజాపాలన ఉండాలి, ప్రజాక్షేత్రంలో ఉండాలని పింగళి వాళ్ళ ఫ్యామిలీ ఆలోచించవచ్చు. కాబట్టి మీరందరూ అత్యధిక మెజార్టీతోని పింగళి అనూయ గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ CPM party, CPI, ML mass అయిన ఇవన్నీ కూడా బలపరుస్తున్నాం. మీరందరూ కూడా ఆలోచించి ఆ విధంగా గెలిపించాల్సిందిగా కోరుతూ జై.
చదువుకున్న వ్యక్తులకి ఇస్తే అభివృద్ధి ఎలా ఉండేది అనేది మనందరం కూడా ఆ రోజు కేసీఆర్ గారు చదువుకున్న వ్యక్తిగా హరిప్రియ గారికి అవకాశం ఇవ్వటమే మనం ఇప్పుడు చూస్తున్నాం. అభివృద్ధి ఒకవైపు, అవినీతి ఒకవైపు, అలాగే అవకాశం వచ్చినప్పుడు కూడా మరి అభివృద్ధి చేయలేని ప్రజాప్రతినిధి ఒకవైపు, అవకాశం వస్తే ఎంతగా అభివృద్ధి చేస్తారో మరి చూపించినటువంటి వ్యక్తి మరొక వైపు. ఈరోజు మీరే ఆలోచించుకోవాలి. ఇప్పుడే పింగళి నరేష్ గారు చెప్పారు, నాకు ఎన్నో అవకాశాలు వచ్చాయి, అయినప్పటికీ కూడా ఈ ప్రజలకి సేవ చేయాలని చెప్పి, ఈ ప్రాంత ప్రజలకి సేవ చేయాలని చెప్పి నేను తాపత్రయం పడుతున్నాను. రాబోయే కాలంలో చక్కగా మీ అందరికీ కూడా ప్రతి సమస్యని కూడా బీఆర్ఎస్ మరియు మహాకూటమి సహాయంతో పరిష్కరిస్తారని చెప్పి చెప్పారు. కాబట్టి వారి కుటుంబాన్ని ఆదరించండి, బీఆర్ఎస్ తరఫున కౌన్సిలర్గా ఎన్నుకోండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీ ప్రాంత సమస్యలు అలాగే మిగిలిన సమస్యలన్నీ కూడా మరి హరిప్రియ గారు మరియు మహాకూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.